Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీలోని కీలక ఎంపీ టీడీపీలోకి జంప్. అదేవిధంగా మరో రెండు పార్లమెంటరీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థుల మార్పు. సరే, ఇక ఒకదాని తర్వాత ఒకటి మనం చర్చించుకుందాం. ముందుగా రెండు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల మార్పు. అందులో మొట్టమొదటిగా విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం ఎంపీ అయినటువంటి కేశినేని నాని గారు. సో గత కొంతకాలంగా అనేక రకాలైన వివాదాలు, విమర్శలు సొంత పార్టీలోనే కేశినేని నాని గారి పైన ఉన్నాయి అఫ్ కోర్స్. కానీ అధిష్టానం మాత్రం కేశినేని నాని గారితో చాలా మంచిగానే ఉంది. ఎందుకంటే ఏదైతే chandrababu naidu గారు అక్రమ అరెస్టు జరిగిన సమయంలో కూడా మరి నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు నారా లోకేష్ గారితో పాటే కేశినేని నాని గారు కూడా ఉన్నారు. సో అంతవరకు టర్మ్స్ బాగానే ఉన్నాయి. అయితే కేశినేని నాని గారికి తలెత్తే వివాదం ఎవరితోనైనా ఉంది అంటే తన సోదరుడైనటువంటి కేశినేని చిన్ని. సో కేశినేని చిన్నికి నానికి మధ్య పచ్చగడ్డి వేసిన భగ్గుమంటది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే కేశినేని నాని గారిని కాదని కేశినేని చిన్ని గారికి టికెట్ ఇస్తారు అని చెప్పేసి కొంతమంది, లేదు కేశినేని నాని గారు ఖచ్చితంగా నేను నాకు టికెట్ వస్తుంది, నేను పోటీ చేస్తాను మరలా ఎంపీగానే అని చెప్పేసి ఆయన. సో ఇప్పుడు ఈ అన్ని అంశాలకి బ్రేక్ పడేలాగా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే విజయవాడ పార్లమెంటరీ సీటుకి సంబంధించి టీడీపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారిని ఖరారు చేసింది. అదేవిధంగా కేశినేని నాని గారిని ఎక్కడా కూడా దీనికి సంబంధించి అంటే తన అసంతృప్తిని కానీ తన ఆవేదన కానీ ఇట్లాంటివి ఏమీ చేయకుండా పార్టీకి సహకరించాలని కోరారు. అదేవిధంగా ఆయన కూడా సహకరిస్తానని చెప్పేసి చెప్పారు. సో ఇంతవరకు ఒకటి. ఇక మరొక పార్లమెంటరీ నియోజకవర్గం గుంటూరు. ఈ గుంటూరు ప్రస్తుతం ఎంపీ అయినటువంటి గల్లా జయదేవ్ గారు గత రెండు పర్యాయాలుగా ఆయన ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు. సో రాబోయే ఎన్నికలకు వచ్చేసరికి ఆయన పోటీ చేస్తారా చెయ్యరా అనే సందిగ్ధం అయితే ఉంది. ఒకవేళ ఆయన గనక పోటీ చేయకపోతే ఆయన పోటీ చేయకపోతేనే వాళ్ళు ప్రత్యామ్నాయంగా వేరే అభ్యర్థిని పెట్టడానికి కూడా తెలుగుదేశం పార్టీ వ్యూహాలు రచిస్తూ ఉన్నది. సో ఇంతకీ ఒకవేళ గల్లా జయదేవ్ గారు గనక పోటీ చేయకపోతే ఆ స్థానంలో పోటీ చేసే వ్యక్తి ఎవరు అంటే ఓ ప్రముఖ ఎన్ఆర్ఐ. తను ఒక మెడికల్ సెక్టార్కి సంబంధించిన వ్యాపారవేత్త. సో అతను ఖచ్చితంగా గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఒకవేళ గల్లా జయదేవ్ గారు పోటీ నుంచి తప్పుకున్నట్లయితే ఆయన పోటీ చేయాలని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. పైగా అతను కొంచెం ఆర్థిక పరంగా కూడా చాలా మంచి స్థిరపరుడు. సో ఇప్పుడు ఓ విధంగా గతంలో కూడా ఎప్పుడు ఎటువంటి వివాదాలు ఏమీ లేని క్యాండిడేటే. అంటే గతంలో ఇప్పుడు మన గల్లా జయదేవ్ గారు ఏ విధంగా వచ్చారో ఒక క్లీన్ ఇమేజ్తో, అదేవిధంగా ఇప్పుడు అటువంటి క్లీన్ ఇమేజ్తో ఉన్న వ్యక్తినే తీసుకురాబోతున్నారు. సో ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే గత రెండు పర్యాయాలుగా ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్న తెలుగుదేశం మరి ఆ అభ్యర్థులని కేశినేని నాని గారిని, అదేవిధంగా గుంటూరు నుంచి గల్లా జయదేవ్ గారు. కేశినేని నాని గారిది అయితే కన్ఫర్మ్ చేసేసారు, కేశినేని చిన్ని గారు పోటీ చేస్తున్నారని. సో బహుశా ఏమన్నా కేశినేని నాని గారికి ఇస్తే ఎక్కడైనా సరే అసెంబ్లీ స్థానాన్ని ఇచ్చి పోటీ చేపిస్తారా, పోటీ చేయించి ఆయన ఏమన్నా సరే క్యాబినెట్లో స్థానం ఇస్తారా లేదా అనేది మరి అధిష్టానం నిర్ణయిస్తుంది. అయితే ఇక్కడ గుంటూరుకు సంబంధించి గల్లా జయదేవ్ గారు ఏమాత్రం ఓకే నేను చేయను అని అనుకుంటే మాత్రం అప్పుడు ఆయన కూడా గత రెండు పర్యాయాలు రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, పార్టీ అనుకూలమైనప్పుడు పార్టీకి వ్యతిరేకంగా గాలి వీచినప్పుడు కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ సీటు కైవసం చేసుకుంది, ముఖ్యంగా గుంటూరు, విజయవాడలో. సో ఈ రెండు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించిన పరిస్థితులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం ఏంటి అంటే వైసీపీలోని ఒక ప్రముఖ ఎంపీ ఆయన టీడీపీలోకి జంప్. ఇంతకీ ఎవరు ఎంపీ ఎవరు అనే మీరు కనుక గెస్ చేస్తే, నేను చెప్పకముందే గెస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి ఏంటి అంటే ప్రస్తుతం నర్సరావుపేట వైసీపీ ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు. సో లావు కృష్ణదేవరాయలు చాలా తక్కువ వయసులోనే ఆయన పార్లమెంటేరియన్గా అవడం అనేది ఓ మంచి పరిణామం. అయితే ఆయన వచ్చిన దగ్గర నుంచి ఎవరికి వివాదాలు ఏమి, అంతర్గత విభేదాలు అట్లాంటివి ఏమీ లేవు. అయితే ఆయన ఏదైతే అమరావతి రైతులు వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నారో అప్పట్లో ఆయన ఆ నిరసన దీక్ష దగ్గరికి వెళ్ళి మరి కొంత సంఘీభావం తెలియజేశారు. అది కొంత అధిష్టానానికి ఇబ్బందికరంగా మారింది అని అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేశారు. కాకపోతే ఆయన ప్రభుత్వం తరపున వచ్చారు, మీ డిమాండ్స్ ఏమైంది ఏంటి అని చెప్పేసి ఆయన తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఆయన సైడ్ నుంచి వర్గీయులు కూడా చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావాలి అని చర్చలు జరుగుతూ ఉన్నాయట, రాబోతున్నారు అని కూడా అంతర్గతంగా మనకు తెలిసిన సమాచారం. మరి ఈ నేపథ్యంలో దీనిపైన ఏ విధంగా ఉంటుంది? తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఆహ్వానిస్తుంది. సో అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన రాయపాటి సాంబశివరావు గారు వయసు రీత్యా ఆయన చాలా పెద్ద మనిషి అయిపోయారు కాబట్టి సో ఒక యంగ్స్టార్ని తీసుకొస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. పైగా లావు కృష్ణదేవరాయల పైన ఎటువంటి విమర్శలు ఆరోపణలు ఏమీ లేవు. సో అటువంటి క్రమంలో అది ఒక మంచి అసెట్గానే మిగిలిపోతుంది మరి టీడీపీకి అయితే మాత్రం. దానితోడు సొంత సామాజిక వర్గం, పైగా అతని పైన అతనికి విజ్ఞాన్ యూనివర్సిటీ వాళ్ళకి ఉన్నాయి. సో ఆర్థిక పరంగా ఇబ్బంది లేదు, క్లీన్ ఇమేజే ఉంది, ఎటువంటి విమర్శలు లేవు, ఆరోపణలు లేవు. సో ఎటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇది వైసీపీకి అయితే పెద్ద డ్యామేజ్గా ఉండబోతుంది. మామూలుగానే ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల్లో కొంచెం మంచి ఇమేజ్ ఉన్న వాళ్ళు కాస్త అటు నుంచి ఇటు పార్టీ ఫిరాయిస్తే అది అధికార పార్టీకి చాలా వరకు దెబ్బ తగులుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అంటే ఇక్కడ అసెంబ్లీ స్థానాలే కాదు, పార్లమెంటరీ స్థానాలకు సంబంధించి కూడా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం పక్కా వ్యూహాలతో, ప్రణాళికతో ఎక్కడ కూడా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలకు పోకుండా, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా సరైన అభ్యర్థిని నిలబెట్టి ఎమ్మెల్యేలు ఎంత అవసరమో ఎంపీల బలం కూడా, ఎంపీల సంఖ్యాబలం కూడా అంతే అవసరం. ఎందుకంటే ఎంపీల సంఖ్య ఎంత బలంగా ఉంటే మనకి సెంట్రల్లో ఆ విధంగా మరి ఏదైనా సరే అవసరాల రీత్యా కావచ్చు, లేదా వాళ్ళకి అవసరమైనప్పుడు కావచ్చు, మనం డిమాండ్ చేసి మరి మన పనులు చేయించుకోవచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. అఫ్కోర్స్ ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఇరవై రెండు మంది ఎంపీలను ఇచ్చినా కానీ వాళ్ళు ఎటువంటి డిమాండ్లు పెట్టకుండా, ఎటువంటి షరతులు లేకుండా వాళ్ళు ఏది అడిగితే అది ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాల్స్తే అలాగా మద్దతు అయితే తెలుపుతున్నారు లోక్సభలో. కానీ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం ప్రజా ప్రయోజనాల రీత్యా ఏవైనా ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు కానీ, లేదా ఇంకా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి వాటికి సంబంధించిన అంశాలు కానీ ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించింది లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించినప్పుడు వాళ్ళు పట్టించుకోవాల్సిన అంతకంటే ఉండదు కదా. సో ఇప్పుడు ఉదాహరణకి మన పోలవరం ప్రాజెక్ట్ ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు నిర్మిస్తారో, ఎప్పుడు కేటాయిస్తారో, అది ఎప్పుడు అవుతుందో పూర్తవుతుందో తెలియదు. సో అందుగురించి రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుని ముందు మేము పెట్టి పూర్తి చేపిస్తాం, ఆ తర్వాత మీరు రీఎంబర్స్ చేయండి అని చెప్పేసి గత ప్రభుత్వం తీసుకుంది నిర్ణయం. సో దాని తర్వాత అసలు మీరెందుకు తీసుకున్నారు అది అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన వైసీపీ దానిపైన రివర్స్ చేస్తుంది. ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు రివర్స్లో కౌంటర్లు వేసుకుంటే ప్రాజెక్టులు ఎప్పుడు పూర్తవుతూ ఉంటాయి? సో పోనీ కేంద్రంతో అయినా సరే చేపించగలిగారా ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ? అది చేపించలేదు. సో మనము చెయ్యం, వాళ్ళని చేయనీయం, ఇది ఒక అంశం. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఏమైనా ఆపగలిగామా? ఏదో తాత్కాలికంగా బ్రేక్ వేశారు కానీ రేపు మరలా ఇంకా ఆ పరిస్థితి ఉధృతం అయ్యి ఒకవేళ ప్రైవేటైజేషన్ చేస్తాము, నిర్ణయం తీసేసుకున్నామని అంటే దానిపైన గట్టిగా మాట్లాడటానికి ఎవరికైనా సరే ఆ దమ్ము ధైర్యం ఏమైనా ఉందా అంటే అది అంతంత మాత్రమే. సో ఇక్కడ ఎంపీల సంఖ్యా బలం కూడా అవసరమే. కానీ అదేవిధంగా మనం ఎంత బలంగా ప్ర ప్రజలందరూ కూడా ఎంపీలను గెలిపించి ఇచ్చినా ఆ నాయకులు అక్కడ కనుక ప్రశ్నించకపోతే మాత్రం మరి ప్రజలు ఎంత గెలిపించినా, ఎంత ప్రయత్నించినా, ఏమి చేసినా కానీ నాయకుల్లో సరిగ్గా నాయకత్వ లక్షణాలు లేకపోవడం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పోరాటం చేయకపోవడం అంటే ఇక చివరికి ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఉదాహరణకు మనం తెలంగాణలో తీసుకుంటే మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఇమ్మీడియట్గా నాయకులందరూ కూడా అదే వాయిస్ వినిపిస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే ప్రజలు ఏం కోరుకున్నా కానీ అబ్బబ్బే అదేం లేదు అని చెప్పేసి ఈ నాయకులు అక్కడికి వెళ్ళి ఈ భజన చేస్తూ ఉంటారు. మనం రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఇదే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ముఖ్యంగా ఆ అబ్బాయి ఏం పర్లేదు మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పేసి అప్పుడు ఢిల్లీ పెద్దలకు చెప్పారు, కాంగ్రెస్ పెద్దలకి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. ఆ తర్వాత లబోదిబోం అన్నారు. అట్లా ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్లో నాయకులు సరిగ్గా గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వేళ మేలేక పెట్టచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా ఏదో నీళ్లు నవ్వుతూ ఉండే బ్యాచ్, వాళ్ళ వెనకాల వెనకాల ఉండి భజన చేసే బ్యాచే కానీ సరిగ్గా ప్రజల కోసం పాటు పడదాము, మనకు ఒక పదవి ఉంది, మనకు ఒక బాధ్యత ఉంది, మాట్లాడదాము అని మాత్రం ఎవరూ ప్రవర్తించరు. ముఖ్యంగా ఎంపీలు ఢిల్లీ వెళ్ళినప్పుడు పార్లమెంటరీ సమావేశాలు ఏదైనా మాట్లాడతారంటే ఏమి మాట్లాడరు. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఒకటి మీద ఒకటి దుమ్మెత్తి పోసుకోవడం తప్ప ప్రజలకు కావాల్సింది ఇది అని మాత్రం గట్టిగా పోరాడరు. అదేమిటి అంటే ప్రతిపక్షాలపైన మాత్రం మాట్లాడాలి అంటే ప్రెస్ మీట్లు పెట్టో టీవీ డిబేట్లోకి వచ్చో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేసుకుంటూ ఉంటారు. కానీ దానివల్ల ప్రజలకి పైసా కూడా ఉపయోగం లేదు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక వైసీపీలోని కీలక ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు ఆయన తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయిపోవడం ఖాయం అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. దాంతోపాటుగా విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ప్లేస్లో కేశినేని చిన్నిని, మరి గుంటూరు ఎంపీ అభ్యర్థి అయితే మాత్రం గల్లా జయదేవ్ గారి ప్లేస్లో ఒకవేళ ఆయన పోటీ చేయకపోతే ఒక ప్రముఖ ఎన్ఆర్ఐని తీసుకురావాలి అని భావిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈ విధంగా పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అయితే కొంత పక్కా ప్రణాళికతో వెళ్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎంపీల పరిస్థితులు ఉన్నాయో వాళ్ళపైన మన ఎంపీలు వ్యవహరిస్తున్న తీరుపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.